ఇందుకూరుపేట ఎస్ఐని. ఇందుకూరుపేట మండలంలో ఆ, పల్లిపాడు, ముదివర్తి గ్రామాల్లో ఇల్లీగల్ శాండ్ రీచ్లు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. శాండ్ రీచ్లు ట్రెస్పాస్ అయ్యి ట్రాక్టర్లతో ఇల్లీగల్గా తీసుకో ఇసుక తీసుకోబోతున్నారు అని చెప్పేసి కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఆ, దీన్ని దృష్టిలో పెట్టుకొని మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం జేసీబీతో ఆ దారులన్నింటినీ క్లోజ్ చేస్తున్నాం. ట్రెంచింగ్ కొట్టేసి ఆ దారులన్నింటినీ క్లోజ్ చేస్తున్నాం. దానివల్ల ఎవరు ట్రాక్టర్లు లోపలికి వెళ్లకుండా ఆ, నిరోధించడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఆ, ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ ట్రాక్టర్లు ఇల్లీగల్గా శాండ్ ట్రాన్స్పోర్ట్ చేస్తే వాటి మీద కేసు నమోదు చేసి ట్రాక్టర్లు సీజ్ చేసి కోర్టుకి పెట్టడం జరుగుతుంది. ఆ, కాబట్టి కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఎవరు కూడా ఇల్లీగల్గా శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయొద్దు. మన జిల్లాలో అవైలబుల్గా అనుమతి ఉన్నటువంటి రీచ్ల్లో శాండ్ అవైలబుల్గా ఉందని చెప్పేసి మన గౌరవ కలెక్టర్ గారు తె- తెలియజేస్తున్నారు. పర్మిషన్ ఉన్న రీచ్ల్లోకి వెళ్ళేసి శాండ్ని కొనుక్కొని ట్రాన్స్పోర్ట్ చేయాల్సిందిగా తెలియజేయడం.
వాడతారు. ఆ ఇది పల్లెటూరు కదా, పది పది బందోబస్తు ఉంటారు. సబ్ డివిజన్ ఎన్ని తగలుతుంటది. ఆ తీసుకో. ఆ? దా అది.